నమో వెంకటేశాయ. సర్వమంగళ స్వరూపం సకల శక్తి సమన్వితం తం భజే వైభవ వెంకటేశం విశాఖ నగరాధిపం. విశాఖపట్నం కప్పరాడదరి శ్రీ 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 వైభవ వెంకటేశ్వర స్వామి వారి దివ్యక్షేత్రంలో 22వ వార్షిక దివ్య తిరుకల్యాణ మహోత్సవాలు జరగనున్నాయి. ఈ కళ్యాణ మహోత్సవం వైశాఖ శుద్ధ ఏకాదశి, ద్వాదశి, త్రయోదశి 3 రోజులు త్రయాణిక దీక్షతో జరుగుతుంది. అనగా మే నెల 19వ తేదీ, 20వ తేదీ, 21వ తేదీ ఉత్సవాలు జరుగుతాయి. ప్రధానంగా మే 19వ తేదీ వైశాఖ శుద్ధ ఏకాదశి నాడు శ్రీ శ్రీనివాస కళ్యాణ మహోత్సవం సాయంత్రం 6 గంటలకు శ్రీవారి దివ్యక్షేత్ర ప్రాంగణంలో నిర్వహింపబడుతుంది. ఇక రెండవ రోజు విశేష హోమములు, ఉదయం కార్యక్రమంలో భాగంగా లక్షమల్లెల అర్చనా కార్యక్రమం జరుగుతుంది. సాయంత్రం సంగీత సాహిత్యాలతో జరిగేటువంటి శ్రీవారి ఆస్థాన సేవా కార్యక్రమం 6 గంటలకు ఉంటుంది. ఇక మూడవ రోజు శ్రీవారి దివ్యక్షేత్రంలో ఈ 3 రోజుల ఉత్సవంలో ప్రధానంగా పూర్ణాహుతి కార్యక్రమం ఉదయం 9 గంటలకు నిర్వహింపబడుతుంది. అదే రోజు అనగా ఈ పూర్ణాహుతి అయిన తర్వాత శ్రీచక్ర స్నానం కార్యక్రమ నిర్వహణ ఉదయం 10 గంటలకు నిర్వహింపబడుతుంది. ఇది అయిన తర్వాత సాయంత్రం శ్రీవారికి శ్రీ పుష్పయాగం ఊంజల్ సేవా కార్యక్రమం జరుగుతుంది. సాయంత్రం 6 గంటల నుంచి సుమారు 8 గంటల 30 నిమిషాల వరకు ఈ కార్యక్రమం నిర్వహింపబడుతుంది. కనుక శ్రీవారి దివ్యక్షేత్రంలో జరుగుతున్న వార్షిక కళ్యాణ మహోత్సవానికి శ్రీవారి దివ్యక్షేత్రంలో భక్తులుగా ఉంటూ, దాతలుగా ఉంటూ, సేవకులుగా ఉంటూ ఎన్నో సేవలు చేసిన ఏవన్ మంది భక్త బృందానికి సాదర స్వాగతం పలుకుతోంది శ్రీ వైభవ వెంకటేశ్వర స్వామి వారి దివ్యక్షేత్రం, ఎన్జీజీఓస్ కాలనీ, కప్పరాడ, విశాఖపట్నం.